హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కవిత. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి beasn curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా చేతితో మొత్తం నలిపేసుకోవాలి మనము. ఇలా చేసుకోవడం వల్లనే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూసారా, ఇలా చేసేసుకోవాలండి ఆనియన్స్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ మనకు కొంచెం చిటపటం అనే లోపు దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే శనగపప్పు, ఎండు మిరపకాయలు వేసుకొని ఇవి కొంచెం వేడవ్వాలండి మనకు. చూసారా, వేడైంది. దీంట్లో ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ మొత్తం ఇలా వేసేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గాలి మనకు. ఇప్పుడు ఇవి మగ్గేలోపు 3 టేబుల్ స్పూన్ beasn తీసుకోవాలండి. అదే శనగపప్పు పిండి అండి. తీసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలండి పిండి మొత్తం. ఎలాంటి ఉండలు లేకుండా ఇలా స్పూన్తో కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి పిండి మొత్తం ఇలా. ఓ 2 నిమిషాల పాటు ఇలా కలిపేసుకుంటే మనకు ఉండలు లేకుండా మంచిగా కలిసిపోతుందండి పిండి మొత్తం. చూసారా, ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలిసింది పిండి. ఇలా ఉండలు లేకుండా చూసుకోవాలండి. చూసారా, ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేవి మగ్గినాయి. దీంట్లో మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. సాల్ట్ ముందు వేయడం వలన ఆనియన్స్లో వాటర్ అనేది వస్తాయి. అందుకోసమే కొంచెం మగ్గిన తర్వాతే సాల్ట్ అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాలు వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలండి. అల్లం అనేది కొంచెం పచ్చివాసన పోయేంతసేపు స్టవ్ మీదనే ఉండాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి మనకి.
చూసారా, ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గాయి. మరీ ఎక్కువ మగ్గొద్దండి ఆనియన్స్ అనేవి మనకు ఇలా ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలండి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి మనము. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఈ వాటర్ అనేవి మనకు బాగా వేడవ్వాలి, సలసల మగ్గాలండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వాటర్ మగ్గేలోపు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి beasn పిండి, దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఏవైనా ఉండలు ఉన్నాయా లేవా అని చూసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలిపేసుకుంటేనే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఉండలు ఉండడం వల్ల కర్రీ అనేది కొంచెం అంత మంచిగా ఉండదు. ఉండలు ఉండడం వల్ల లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకోసమే ఉండలు లేకుండానే కలిపేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మనకి వాటర్ అనేవి మంచిగా సలసల మరుగుతున్నాయి కదా. దీన్ని ఒకసారి కలిపేసుకొని దీంట్లో సాల్ట్ మన టేస్ట్కి తగినంత సాల్ట్ ఉందా లేదా అని చూసుకొని సాల్ట్ తక్కువైతే వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసుకొని గంటతో కలిపేసుకోవాలి. ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా గంటతో కలపాలండి. అప్పుడే మనకు కర్రీ అనేది కింద మాడకుండా ఉంటుంది. ఇలా 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండడం వల్ల మనకు కర్రీ అనేది చిక్కబడుతుంది. చూసారా, ఇక్కడ మనకు కర్రీ అనేది చిక్కబడింది. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే beasn curry మనకు రెడీ అయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పూరీల మీద అయితే సూపర్ ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే beasn curry అనేది రెడీ అయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పూరిలో మాత్రం beasn curry super combination అండి. 3-4 తిన్న చోట 5-6 తింటారు. సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వేడి పూరీలు అలాగే beasn curry. మీరు కూడా ఒకసారి beasn curry try చేసి పూరీల మీద తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.